ఏం చేయకపోయినా సరే ఎగతాళి చేస్తున్నారు, ఏడిపిస్తున్నారు, గేలి చేస్తున్నారు, బాధ పెడుతున్నారు. ఏడ్చి ఏడ్చి నా కళ్ళల్లోంచి నీళ్లు ఆవిరైపోయాయి, ఏడ్చే ఓపిక లేదు అని చెప్పి కామెంట్లో పెడుతూ ఉంటారు. ఎవరు ఏడవమన్నారు? ఏడుస్తూ కూర్చుంటే సమస్య తీరిపోతుంది అని అనుకుంటే ఈ ప్రపంచంలో ఏడ్చే వాళ్లే ఉంటారు, నవ్వే వాళ్ళు ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక బాధ ఉంటూనే ఉంటుంది. ఎగతాళి చేసే వాళ్ళకి వాళ్ళకి సమయం ఎక్కువైపోయినట్టుంది, అందుకే వాళ్ళు ఎగతాళి చేస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళని చూసి మనం ఏడుస్తూ కూర్చుంటే వాళ్ళు గెలిచినట్లు కదా. ఈ ప్రపంచం ఏది మనకి దగ్గరికి వచ్చి ఇవ్వదు, మనమే ఎదురు వెళ్ళి తెచ్చుకోవాలి, సాధించుకోవాలి. మనం నువ్వు సాధించి నువ్వు ఉన్నత స్థానంలో నిలబడతావా, లేదు అంటే ఎవరో ఎగతాళి చేశారని ఏడుస్తూ కూర్చుంటావా? ఏడుస్తూ కూర్చుండిపోతే ఏం సాధించలేవు. ఎదురు వెళ్ళు, ఎదురు వెళ్ళి సంపాదించు, సంపాదించి నువ్వేంటో నిరూపించుకో. నువ్వేంటో ఈ ప్రపంచానికి తెలియచేసిన రోజున ఈ ఎగతాళి చేసిన వాళ్లే నీ కాళ్ళ దగ్గరికి వచ్చి దాసోహం అంటారు.